హలో వ్యూవర్స్, మనం Hyderabad ఫోటో ట్రేడ్ Expo లో ఈరోజు సెకండ్ డే ఉన్నాము. సెకండ్ డే మన Expo కి తెలుగు ప్రముఖ తెలుగు డైరెక్టర్ Teja గారు విచ్చేశారు. వారి మాటలు మన Expo గురించి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, Expo ఎలా అనిపించింది?
చాలా బాగుంది. ఆ, ఇప్పుడు నేను ఏదైనా ఒక కెమెరా కొనాలి అని అంటే ఇక్కడికి వచ్చి మొత్తం అన్నీ ఒకే చోట ఉన్నాయి. ఆ, కొత్త టెక్నాలజీస్ ఏమొచ్చినాయి, కొత్త లెన్సులు ఏమున్నాయి, అన్నీ బాగా చాలా మంచి ఐడియా ఇది. మీరు రెగ్యులర్గా పెడతా ఉంటే నేను ప్రతి ఇయర్ వస్తుంటాను.
ఓకే సార్, తప్పకుండా. Thank you sir coming. Sir, ఇప్పుడు కొత్త ఫోటోగ్రాఫర్లకి మీరు చెప్పే ఒక రెండు మెసేజ్.
మెసేజ్
అట్లా మెసేజ్లు ఇవ్వకూడదు కదండి ఎవరికి.
సార్, రెండు లేటెస్ట్ లేటెస్ట్ ఫోటోగ్రాఫర్లు వస్తున్నారు.
మిమ్మల్ని ఇన్స్పైర్గా తీసుకొని చాలా మంది ఉంటారు సార్. ఒక ఒక మాట చెప్పండి సార్ మా ఫోటోగ్రాఫర్స్ కోసం.
నాకు తెలిసి కెమెరామెన్నే ఫస్ట్ ఆడియన్స్, అతను చూసిందే ప్రపంచం చూస్తుంది కాబట్టి ఆ, ఒక స్పెషాలిటీ ఉంటుంది కెమెరామెన్కి. మీరు నన్ను డైరెక్టర్ అని పరిచయం చేశారు, యాక్చువల్గా నేను కెమెరామెన్.
Oh excellent sir. Okay, thank you, thank you very much sir.
Thank you sir. Sir.
చూసారు కదా మన Teja గారు మనతో మాట్లాడిన విషయాలు. Thank you.